Hi, this is Priya. Welcome to TADA media news. Kamareddy గాంధీగంజ్లో BRS ఆధ్వర్యంలో గాంధీ జయంతి సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి బీఆర్ఎస్ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ మల్లన్న భూమిరెడ్డి మాట్లాడుతూ శాంతియుత పోరాటంతోనే స్వాతంత్రం సాధించిన ఘనత మహాత్మా గాంధీకి దక్కిందని తెలిపారు. అతడి ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని అన్నారు. శాంతి, అహింస పోరాటం ద్వారానే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో వెళ్లగొట్టిన చరిత్ర మహాత్మా గాంధీకి దక్కుతుందన్నారు. సుదీర్ఘకాలం పాటు శాంతియుత ఉద్యమాల ద్వారా భారతదేశానికి స్వాతంత్రాన్ని గాంధీజీ కొనితెచ్చారన్నారు. గాంధీ బాటలోనే తెలంగాణ రాష్ట్రం కోసం శాంతియుత పోరాటం చేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసి తెలంగాణ సాధించారని కొనియాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా పేరిట నిరుపేదల ఇల్లు కూల్చడం సిగ్గుచేటన్నారు. అర్హత గల పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి వారిని ఆదుకోవాలి అని డిమాండ్ చేశారు. మాజీ కౌన్సిలర్ కుంబాల రవి యాదవ్ మాట్లాడుతూ పట్టణ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించామని తెలిపారు. సత్యం, అహింస అస్త్రాలుగా చేసుకుని దేశానికి స్వాతంత్రం సాధించి పెట్టిన మహనీయుడు గాంధీజీ అని పేర్కొన్నారు. బీఆర్ఎస్ కామారెడ్డి పట్టణ అధ్యక్షుడు జూకంటి ప్రభాకర్ రెడ్డి, యూత్ ప్రెసిడెంట్ చెలిమెల భానుప్రసాద్, నాయకులు గోపు నరసింహులు, జూకంటి వెంకటి పాల్గొన్నారు.
స్వతంత్రం కోసం సుదీర్ఘ కాలం మరి హింసకు వ్యతిరేకంగా అహింసా మార్గంలో మరి ప్రజలను, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలను అందరినీ అహింసా పద్ధతిలో మరి తీసుకెళ్ళి ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ గారు మనకు, యువతకు అందరికీ స్ఫూర్తిదాయకం. మరి ఈరోజు అదే విధానంగా మరి కేసీఆర్ ఉడక దాదాపు 20 సంవత్సరాలు, 14 సంవత్సరాలు తెలంగాణ ప్రాంతం కోసం పోరాటం చేసి, అహింసా మార్గంలో పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడంలో కేసీఆర్ గారు మళ్ళీ తెలంగాణ గాంధీగా మరి మరో అవతారం ఎత్తి ఈ ప్రాంతానికి విముక్తి చేసినాడు. ప్రస్తుతం మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ గాంధీ ఆశయాలతో మరి మొక్క పెట్టిన గాంధీ ఆశయాలతో ముందుకెళ్ళిందో ఆ పార్టీ ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా అనే ఒక రాక్షస విధానాన్ని తీసుకొచ్చి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళ మరి ఇళ్లను కూల్చివేయడం ఇది దారుణం. మరి కూల్చేయండి, మొట్టమొదట వాళ్లకు మరి ఎవరైతే ఇల్లు పోయినాయో వాళ్లకు ఇల్లు కల్పించి వారికి ఏదైనా ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత మీరు కూల్చేస్తే బాగుంటుండే. ఇప్పుడు ఆ పేద ప్రజలు పిల్ల పాపలను ముసలి తల్లిదండ్రులను తీసుకొని మరి ఎక్కడ ఉండాలా? మీరు ఏదో డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అంటారు, మరి అక్కడ నాణ్యమైన డబుల్ బెడ్రూమ్లు కావు, అక్కడ ఎలా ఉంటారు? మరి ఇప్పటికైనా మీరు ఈ కూల్చివేతలు మానుకొని పేద ప్రజలకు ఎవరైతే కూలగొట్టిరో వాళ్ళకు ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మరి గాంధీ వర్ధంతికి సందర్భంగా గాంధీ చూపిన అహింస
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా పట్టణ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారికి పూలదండలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ గారిని మనమందరం ఈరోజు ఇంత స్వేచ్ఛగా స్వతంత్రంగా బతుకుతున్నామంటే అతను చేసిన పోరాట ఫలితంగానే అని అందరం కూడా నిర్భయంగా చెప్పుకోవచ్చు. అతను ప్రపంచంలో శాంతి, అహింస అనే నినాదంతో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేలతో పెకిలించి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాము అంటే అతని పోరాటమే అని మనము తప్పకుండా అందరు కూడా మనము మరోసారి తెలియజేసుకుంటున్నాము. అతడు రచించిన పుస్తకాలు కానివ్వండి, అతను పాటించిన అహింస, శాంతి అనే నినాదంతో అందరం కూడా సమాజం ముందుకెళ్ళి అతని ఆశయాలను మనం నెరవేర్చే వరకు కూడా అందరం కూడా పోరాడాలని, భారతదేశానికి ఇంత స్వాతంత్రం వచ్చిందంటే అతని పోరాట పటిమనే తప్ప ఇంకా వేరే ఒకటి కాదు. స్వతంత్ర ఉద్యమంలో అతని ప్రధాన పాత్ర, పెద్దన్న పాత్ర వహించి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పడద్రోలినటువంటి మహానాయకుడు. ఈ సందర్భంగా అందరం కూడా మనం ఒకసారి మరోసారి స్మరించుకుంటూ అతన్ని ఘనంగా నివాళులు అర్పిద్దామని మరోసారి తెలియజేసుకుంటాం. మహాత్మా గాంధీ జోహార్, మహాత్మా గాంధీ జోహార్, మహాత్మా గాంధీ.